కంచే ఫారెస్ట్ ఏరియా కేసే కాకుండా ఇంకా చాలా స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అన్నది ఎట్లాంటి ప్రాజెక్ట్స్ గురించి కానీ లేకపోతే డెవలప్మెంట్ గురించి అని ఫారెస్ట్ ఏరియాని కనుక క్లియర్ చేస్తుంటే, ట్రీస్ ని కట్ చేస్తున్నా సరే, ఆ ఫారెస్ట్ ఏరియాస్ క్లియర్ చేస్తున్నా, వాటర్ బాడీస్ ని క్లియర్ చేస్తున్నా సరే, ఇట్లాంటి వాటికి environmental clearance certificate is mandatory. Now ఆ environmental clearance certificate it cannot be issued without a district survey report. అక్కడ సర్వే ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక సర్వే రిపోర్ట్ ఇస్తే తప్ప ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు. ఇదే విషయం సుప్రీం కోర్టు ఈ జడ్జ్మెంట్ లో స్పెసిఫై చేసి Environmental Protection Act under environmental assessment report అని ఉంటుంది. ఆ ఎన్వైరన్మెంటల్ అసెస్మెంట్ రిపోర్ట్ లో డిస్ట్రిక్ట్ సర్వే రిపోర్ట్ అన్నది మ్యాండేటరీ. ఆ రిపోర్ట్ ఇస్తే తప్ప ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వకూడదు. ఈ ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అన్నది before starting of the project ఇవ్వాలి, not in between or not after, and especially ex post facto clearance certificates అన్నది ఇవ్వకూడదు. ఒకసారి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత లేటర్ స్టేజ్ లో ఇచ్చే సర్టిఫికేట్ అన్నది no, it cannot be given under Environmental Protection Act. అంటే ఏమైనా వైలేషన్స్ ఏమైనా జరుగుతున్నాయి అంటే any person can go and file in the National Green Tribunal or State Green Tribunals. ఇవే కాకుండా సుప్రీం కోర్టు ఉన్నది, హైకోర్ట్స్ ఉన్నాయి to stop such an illegal activity. మనకి బిజినెస్ పర్పస్ కింద యూస్ చేసిన ఫారెస్ట్స్ ని, లేకపోతే డెవలప్మెంట్ అయినా, శాండ్ మైనింగ్ అయినా, ఏ మైనింగ్ అయినా, ఏ పర్పస్ అయినా సరే environmental clearance certificate is mandatory.